తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారులకైతే సన్న బియ్యం అనేది పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకున్నారో వాళ్ళకు కూడా సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. రేషన్లో సన్న బియ్యం ఇవ్వడం వల్ల బియ్యం రేట్లు అయితే తగ్గినట్లు సమాచారం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉచిత సన్న బియ్యం పంపిణీతో మార్కెట్లో సన్న బియ్యం రేట్లు తగ్గినట్లయితే తెలుస్తూ ఉంది. గత మూడు నాలుగు నెలల నుంచి పేద మధ్యతరగతి వారు బియ్యం కొనుగోలు ఆపేయడం జరిగిందనమాట. ఎందుకంటే మనకు రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తారు కాబట్టి ఈ సన్న బియ్యం కొనుగోలు అనేది తగ్గించారు. డిమాండ్ లేకపోవడంతో రేట్లు కూడా పడిపోయినట్లు మార్కెట్ వర్గాలు కూడా చెబుతూ ఉన్నాయి. క్వింటాల్కు వెయ్యి వరకు తగ్గినట్లు అంచనా. గతంలో క్వింటాల్ బియ్యం ఐదు నుంచి ఆరు వేల వరకు ఉండగా ఇప్పుడు అది నాలుగు నుంచి ఐదు వేల రూపాయలకైతే దిగి వచ్చింది. సో ఈ విధంగా గవర్నమెంట్ అనేది రేషన్ షాపులో సన్న బియ్యం ఇవ్వడం వల్ల ఈ సన్న బియ్యం రేట్లు అయితే దాదాపు వెయ్యి రూపాయల వరకు అయితే తగ్గినట్లు సమాచారం.